Welcome to Prime9 Insider. నేను రాజు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద, అలాగే చంద్రబాబు నాయుడు మీద, ప్రభుత్వ యంత్రాంగం మీద జగన్మోహన్ రెడ్డికి ఎనలేని ప్రేమ పుట్టుకొస్తుంది. ఏంటి అంటే, ఆయన కోర్టుకి వెళ్ళాలి అంటే ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం కష్టపడాలి, ఆయనకి సపరేట్గా భద్రత ఏర్పాటు చేయాలి, ఇది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని కాబట్టి నేను కోర్టుకు రాలేను. సో ఆ కష్టాన్ని ప్రభుత్వం మీద పెట్టడం ఎందుకు, పాపం ఎందుకని ప్రభుత్వ యంత్రాంగాన్ని అంత ఇబ్బంది పెట్టాలి, కాబట్టి నేను కోర్టుకు రాను, కోర్టుకు వచ్చేందుకు ఈ ఇబ్బందులు ఉన్నాయి, కాదు కూడదు రావాలి అంటే సరే వచ్చేదానికి ట్రై చేస్తాను, అంతేకాకుండా అంతెందుకు అవసరమైతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారించండి అని చెప్పేసి కోర్టులో ఒక మెమో దాఖలు చేశాడు. వాస్తవంగా మెమో చూస్తే అందరికీ కూడా నవ్వొస్తుంది. ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత ఆయన చేసినటువంటి పర్యటనలు, పర్యటనలో జరిగినటువంటి సంఘటనలు, వీటన్నిటి కూడా మనం కానీ చూస్తే అనేక రకాల అంశాలన్నీ కూడా మనకు స్ఫురిస్తూ ఉంటాయి. ఏంటంటే, ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల కంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది కేసుల్లో ఉన్నటువంటి అవినీతి పరులను పరామర్శించడానికి జైలుకు వెళ్ళడం, అంతేకాకుండా గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వాళ్ళ ఇళ్ళకు వెళ్ళడం, అంతేకాకుండా రకరకాలైనటువంటి అంశాలతోటి ఆయన పరామర్శల పేరుతోటి వెళ్ళినటువంటి పరిస్థితి. ఆ సందర్భంగా చోటు చేసుకున్న అంశాలు కూడా చూసాం. ఆయన పర్యటనలో ఆయన కారు కింద పడి ఒక మనిషి చనిపోయినా కూడా పట్టించుకోకుండా అది ఏ వీడియో అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసేంత స్థాయిలో ఆయన పర్యటనలు సాగేవి. ఒకవేళ ప్రభుత్వం పోలీసులు కానీ అనుమతి ఇవ్వకపోతే కక్ష సాధింపులకు పాల్పడుతుంది, జగన్మోహన్ రెడ్డిని అడుగు బయట పెట్టాలంటే ప్రభుత్వం భయపడిపోతుంది, ఆయన బయటకు వస్తే ప్రభుత్వాన్ని కడిగేస్తారు కాబట్టి ఆయన బయటికి రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది, అనుమతులు ఇవ్వకుండా అడ్డుకుంటుంది అని చెప్పేసి ఇదే జగన్మోహన్ రెడ్డి, ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడారు. కానీ ఈరోజు ఏమంటున్నారంటే, కోర్టు దగ్గరకు వచ్చేసరికి ఆయన వెళ్ళడానికి ప్రభుత్వానికి ఇబ్బందులు ఎదురవుతాయట, అంతేకాకుండా ప్రభుత్వ యంత్రాంగం ఒక ప్రత్యేకమైనటువంటి భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేయాలంట, ఇదంతా కూడా ప్రభుత్వానికి భారంగా మారుతుందంట ఆయన కోర్టుకు పోవాలంటే, కాబట్టి ఆ భారాన్ని తగ్గిస్తాను నేను, కాబట్టి నేను కోర్టుకు రాను, అవసరమైతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నన్ను విచారించండి అని చెప్పేసి ఆయన పిటిషన్ దాఖలు చేశారు. నిజంగా ఇది ప్రస్తుత రాజకీయాల్లో ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక సంచలనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు ఏ రాజకీయ నాయకుడు ఇలాంటి పిటిషన్ వేస్తున్నాడు, ఎందుకంటే కళ్ళ ముందు కనిపిస్తోంది, ఆయన పర్యటించేటువంటి సందర్భాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తున్నాం, ఒకవేళ అనుమతి లేకపోతే చేస్తున్నటువంటి తతంగం చూస్తున్నాం. ఆయనకు ఒకసారిగా చంద్రబాబు నాయుడు మీద ప్రేమ పుట్టుకొచ్చేసింది, ప్రభుత్వం మీద అభిమానం వచ్చేసింది, ప్రభుత్వ యంత్రాంగం మీద కనికరం కలుగుతోంది. అదే ఆయన పర్యటనకి ఆయన పోవాలి అనుకున్న పర్యటనలకి ఇక్కడ కోర్టు రమ్మనింది కాబట్టి ఇవన్నీ అడ్డం వస్తున్నాయి అనుకోండి. ఒకవేళ ఆయన పోవాలి అనుకున్న పర్యటన కానీ ప్రభుత్వం పోలీసులు కానీ అనుమతి కానీ ఇవ్వకుండా కానీ ఉంటే పరిస్థితి వేరేలాగుండేది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా మీడియా ముందుకు వచ్చేస్తారు, వీడియోలు చేసేస్తారు, సోషల్ మీడియా యాక్టివ్ అయిపోతుంది, జగనన్నని నొక్కేస్తున్నారు, జగనన్న ఇంట్లోంచి బయటికి రానికుండా తొక్కేస్తున్నారు అని చెప్పేసి రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేసేటటువంటి పరిస్థితి ఉంది. వాస్తవంగా అయితే ఇక్కడ కొన్ని అంశాలు మనం చూడాలి. ఏంటి అంటే, చట్టం ముందు అందరూ సమానమే అనేటటువంటి అంశాన్ని రాజ్యాంగం భారత ప్రజలందరికీ ఇచ్చినటువంటి ఒక హామీ. అది ఇదేదో ప్రభుత్వం కవచం కాదు, ఇది ఒక హామీ. సో చట్టం ముందు అందరూ సమానమే. న్యాయస్థానం ఏం చెప్పింది? యూరప్ పర్యటనకి వెళ్ళొచ్చిన తర్వాత 14వ తేదీ లోపల కోర్టులో వ్యక్తిగతంగా హాజరు కావాలి, యూరప్ పర్యటనకు అనుమతి ఇవ్వాలి అంటే షరతు పెట్టింది. దానికి అంగీకరించి ఆయన యూరప్కి వెళ్ళారు. యూరప్కి వెళ్ళి వచ్చారు. 14వ తేదీ సమీపిస్తుంది. సో 14వ తేదీ సమీపిస్తుంది కాబట్టి కోర్టుకి వెళ్ళడం ఇష్టం లేదు. ఎందుకంటే గతంలో పాస్పోర్ట్ రెన్యువల్కి ఆయన కోర్టుకి వెళ్ళనటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఆయన మీద హత్యాయత్నం జరిగిందని చెప్తున్న కోడికత్తి కేసులో సాక్ష్యం చెప్పడానికి కూడా జగన్మోహన్ రెడ్డి కోర్టుకి వెళ్ళడు. ఎందుకంటే కోర్టు మెట్లెక్కడం ఆయనకి ఇష్టం లేదు అనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. మరి అలాంటి సందర్భంలో వస్తానని చెప్పేశాడు, యూరప్కు పోయేసి వచ్చేసారు. ఇప్పుడు దాన్ని తప్పించుకోవాలి. ఎలా తప్పించుకోవాలి? నేను వస్తే భద్రతకు ఎక్కువ ఖర్చు అయింది, లేకపోతే ప్రభుత్వ యంత్రాంగానికి తలకు మించిన భారం అవుతుంది అని చెప్పేసి ప్రభుత్వం మీద జాలి చూపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఏమనాలంటే అసలు ఎంత అద్భుతమైనటువంటి ఆలోచనలు చేస్తున్నారు అనే దానికి ఇది ఒక ఉదాహరణ. సరే, ఇవన్నీ కూడా పంపిస్తే ఇక్కడ ఏంటి, ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, అంతేకాకుండా కొన్ని కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. అదే చట్టాన్ని, అదే న్యాయ వ్యవస్థని ఈయన సవాలు చేసే విధంగా ఈరోజు ప్రవర్తిస్తూ ఉండడం ఏదైతే ఉందో ఇది దీని మీద సర్వత్రా చర్చ అయితే నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్రమాస్తుల కేసులో విచారణ ఎదుర్కొంటున్నటువంటి ఆయన కోర్టుకి హాజరు కాకుండా ఉండడానికి చూపించినటువంటి కారణం వాస్తవంగా ఈరోజు భారతదేశ చరిత్రలోనే ఒక అరుదైందిగా చెప్పుకోవచ్చు. అంటే ఇంతకుముందు ఎవరు కూడా చెప్పలా, అంటే ప్రభుత్వానికి ఖర్చు అవుతుంది అందుకనేసి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేమో ప్రోటోకాల్ ఉండింది. సో నేను ముఖ్యమంత్రిగా విధులు నిర్వర్తించాలి కాబట్టి నేను రాలేను. ప్రభుత్వం దిగిపోయాక, ప్రతిపక్షం వచ్చాక కోర్టుకు రమ్మంటే కోర్టుకు రావాలంటే ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది. ఏనున్నప్పుడేమో ఈయనకి ఇబ్బంది, ప్రజలకు ఇబ్బంది, ప్రభుత్వానికి ఇబ్బంది. అదే ఈయన దిగిపోయినాక ప్రభుత్వానికి ఇబ్బంది అనమాట. యంత్రాంగం ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఉందట. అయితే ఇక్కడ ఏంటంటే ఈ వింత వాదన ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి. ఏంటి, భద్రత భారం అవుతుంది, అంతేకాకుండా ఏదైతే కోర్టుకు వస్తే రాష్ట్ర ప్రభుత్వానికి భద్రత ఏర్పాట్లు చేయడానికి భారం ఎక్కువయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి, అందుకు నేను రాలేనని చెప్పేసి చెప్పడం. అంతేకాకుండా ఇది కేవలము ఆయన చేస్తుంది న్యాయపరంగా ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి వాదన ఒక పక్క వ్యక్తమవుతుంది. ఇంకో పక్క కూడా అనేక రకాలైనటువంటి అంశాలు ఇక్కడ మనకు స్ఫురిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఏంటి అంటే ఇది కేసు నుంచి తప్పించుకునేందుకు, అంటే కేసు నుంచి తప్పించుకోవడం మీన్స్ ఏంటి, కోర్టుకి వెళ్లకుండా ఉండేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నంగా కూడా భావించాల్సినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఈ న్యాయ నిపుణులు ఏం చెప్తున్నారు, వాస్తవంగా కోర్టు ఎప్పుడైనా సరే షరతులతోటి అవకాశం కల్పించినప్పుడు ఆ షరతులు ఉల్లంఘిస్తే ఉన్నటువంటి రిలీఫ్ ఏదైతే కోర్టు నుంచి ఉండేటువంటి రిలీఫ్, అది బెయిల్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఏదైనా కోర్టు అందించేటటువంటి రిలీఫ్ ఉంటుందో అది రద్దయ్యేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆ దిశగా కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. ఇంకొక విషయం ఏంటి, ఎక్కడైనా సరే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొన్న ఆయన తుఫాను బాధిత ప్రాంతాల్లో పర్యటించినా, అంతకుముందు గంజాయి బాచిని పరామర్శించినా, అంతకుముందు జైలులో ఉన్నటువంటి నాయకులు పరామర్శించినా భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. ఆ రోజు కూడా భద్రత ప్రభుత్వమే భరించింది, ప్రభుత్వమే ఆయనకి భద్రత కల్పించింది. అంతేకాకుండా అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో రకరకాలైనటువంటి ఇబ్బందులు కలిగినా సరే పోలీసులు వాటిని ఎదుర్కొని వాటన్నిటిని కూడా తట్టుకొని ఆయనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రక్షణతో ఆయన బయటికి తీసుకొచ్చిన పరిస్థితి. అలాగే మనం చూసాం చిత్తూరు జిల్లా బంగారుపాలెంలో మామిడి రైతును పరామర్శించడానికి వచ్చినటువంటి సందర్భంలో ఏం జరిగింది చూసాం. అలాగే నెల్లూరులో అక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించడానికి వచ్చినటువంటి సందర్భంలో ఏం జరిగింది అనేది మనం చూసాం. సో ఈ విధంగా ఆయన వెళ్ళాలి అనుకున్న ప్రాంతాలకు మాత్రం పోలీసుల అనుమతి, ప్రభుత్వం కక్ష. వెళ్ళకూడదు, నాకు అవసరం లేదు, ఎందుకు వెళ్ళాలి, వెళ్లకుండా స్కిప్ చేయాలనుకున్నప్పుడు మాత్రం ప్రభుత్వానికి భారం. అక్కడేమో కక్ష, ఇక్కడేమో భారం. సో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ఈ కోర్టులో పిటిషన్ వేశారు. సో కోర్టు దీని మీద ఎలా స్పందిస్తుంది అనేది చూడాలి. ఎందుకంటే న్యాయపరమైనటువంటి అంశాలు ఇందులో దాగి ఉన్నాయి కాబట్టి సో ఆయన చెప్పేటటువంటి మాటలు ఎంతవరకు కోర్టు విశ్వసిస్తుంది అనేది కూడా ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం. ఇది ఇవాల్టి డెస్క్ అనాలిసిస్. మరో అంశం మళ్ళీ కలుద్దాం. నమస్కారం.